Hey guys, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. వాలంటీర్ల ఆశలు సిగురింపు అని అయితే మనకి ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అసలు వాలంటీర్లకు ఆశలు సిగురింపు ఏంటి, ఇకపోతే మనకి వాలంటీర్లకు సంబంధించి ఏవైతే మొబైల్స్ ఉన్నాయో ఈ మొబైల్స్ అన్ని వెంటనే ఇవ్వమని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే సిమ్ములు కూడా త్వరలో అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది బాగానే ఉంది. కానీ కొంతమంది నాకు వాట్సాప్లో ఒక మెసేజ్ చేశారు, అన్న ప్రస్తుతం ఈ వచ్చిన ఆర్టికల్ ఏపీ మొత్తమా లేకపోతే ఓన్లీ కొన్ని చోట్ల వాలంటీర్లకు మాత్రమేనా, అసలు ఏంటి దీని గురించి కొంతమంది తెలియజేయమని అయితే వాట్సాప్లో మెసేజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు వాలంటీర్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. గైస్, ఇంకా వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మనం వాలంటీర్లకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వివరాలకు డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ అయితే ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు వాలంటీర్ యొక్క అప్డేట్ అనేది అందులో వస్తుంది. ఇకపోతే ఈరోజు మనకి ఏదైతే ఒక గత కొంతకాలంగా ఒక రెండు మూడు రోజుల నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో హెవీ రెయిన్స్ అయితే రావడం జరిగింది. ఈ హెవీ రెయిన్స్ వల్ల అక్కడ ఉన్న వ్యవస్థ, I mean ఎవరైతే ఎంప్లాయీస్, ఇకపోతే మున్సిపల్ కమిషనర్కి సంబంధించి మున్సిపల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ రంగంలోకి దిగినా కానీ వ్యవస్థకు సంబంధించి పూర్తిగా అంటే ప్రజలకి పూర్తి సహారం అయితే అందలేదు. సో ఇక్కడ ఒక ప్రశ్న లేవనెత్తింది. ఆ ప్రశ్న ఏంటనుకుంటున్నారా? వాలంటీర్లు. అదే కనుక ఇక్కడ వాలంటీర్లు కనుక ఉంటే ఏ వీధిలో ఎవరున్నారు, ఏ ఇంటిలో ఎవరున్నారు, మొత్తం ఎక్కడ ఏంటి అనేది ఒక సమగ్ర సమాచారం ప్రతి వాలంటీర్కి వాళ్ళకి సంబంధించిన హౌస్ వాళ్ళకైతే తెలుసు. ఇప్పుడు మనం ఎవరిని సేవ్ చేశాము, ఎవరికి ఫుడ్ అందింది, ఎవరి ఇంటి దగ్గర లోతు ప్రాంతం ఉంది ఏంటి అనేది ప్రతి విషయం అయితే తెలుసు. కాబట్టి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ కనుక ఉండింటే ప్రతి ఒక్కరికి ప్రజలకి అక్కడ ఉన్న వాళ్ళకి వెంటనే మంచి జరుగు, వెంటనే ఆహారం అయితే అందుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ప్రశ్న అయితే లేవనెత్తడం జరిగింది. ఆల్రెడీ సోషల్ మీడియాలో న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ న్యూస్ స్ప్రెడ్ అవడం వల్ల నేరుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఎక్కడైతే వరద ప్రాంతం, I mean Vijayawada పరిసర ప్రాంతాలలో ఎక్కువ రెయిన్స్ వస్తుంది కదా, ఇక్కడ ఉన్న గ్రామ వార్డు వాలంటీర్లు ఇకపోతే సచివాలయానికి సంబంధించి సిబ్బంది వెంటనే వాలంటీర్లను విధుల్లోకి తీసుకొని అక్కడున్న వాలంటీర్ల మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ఇవ్వాలని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. సిమ్ములు కూడా ఒక రెండు మూడు రోజుల్లోపు మీ సిమ్ములు మీకు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇది ఓన్లీ మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే రెయిన్స్ వచ్చిన వాలంటీర్ల పరిధిలో ఉంటారో వీళ్ళని మాత్రమే. ఏపీలో ఉన్న మిగతా వాలంటీర్ల గురించి అయితే ప్రస్తుతానికి ఎటువంటి అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. సో ఇప్పుడు ఆర్టికల్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మీకు నేను లైవ్లో అయితే ఒకసారి చూపిస్తాను. స్క్రీన్ రొటేషన్ చేసి ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద అయితే రొటేషన్ అవుతుంది చూడండి. సో ఇది మనకి ఈరోజు ఆంధ్రప్రభలో అయితే రావడం జరిగింది న్యూస్ వచ్చేసి.
వాలంటీర్ల ఆశలు చిగురింపు అని అయితే ఇక్కడ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి వాలంటీర్లకు సంబంధించి విధులు అయితే నిర్వర్తిస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేయడం జరిగింది. వాలంటీర్లు ఏదైతే ఇంటి దగ్గరికి వెళ్ళి నీళ్ళ బాటిల్స్, ఆహార I mean food అందిస్తున్నారు కదా, వీటికి సంబంధించి అదే ఇంతకుముందు ఫస్ట్ రైన్స్ వచ్చినప్పుడే వాలంటీర్లు కనుక మీరు కనుక తీసుకొని ఉంటే ఇంత నష్టం అనేది జరిగేది ఉండేది కాదు, అందరినీ సేవ్ చేసే వాళ్ళం అనేది అయితే ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇకపోతే వాలంటీర్ల ఆశలు చిగురించాయి. ఉద్యోగ భద్రతపై డోలాయమానంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ గురించి ప్రస్తుతం అయితే మనకి త్రీ I mean తీపి కబురు అయితే ఇవ్వడం జరిగింది. ఈ తీపి కబురు ఏంటనుకుంటున్నా, ప్రస్తుతం వాలంటీర్ల వ్యవస్థ కొనసాగించే ఆలోచనలో ఉన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వాలంటీర్లు అయితే తీసుకొని వర్క్ అయితే చేపిస్తున్నారు కానీ ఉద్దేశంతో మనకి ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇకపోతే దాదాపుగా ఇక్కడ చూడండి, పలుమార్లు అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులకు తమ ఉద్యోగ భద్రత కల్పించాలని వినతి పత్రాలు అయితే అందజేయడం జరిగింది. దాదాపుగా రెండు లక్షల అరవై మంది ఉద్యోగులు వాలంటీర్లు అయితే ఉన్నారు. వీళ్ళందరూ ఇదివరకే మనకి మంత్రులకు, ఇకపోతే మనకి ఎమ్మెల్యేలకి, అధికారులకు, ఉన్నత ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు అయితే ఇచ్చాము. కానీ ఎక్కడ కానీ మన వాలంటీర్ల గురించి అయితే ఎవరు స్పందించలేదు. సో ఇకపోతే వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లకు విధులు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. సో ప్రభుత్వం ఏం చెప్పింది, ప్రస్తుతం వరద ప్రభావిత ప్రాంతాలలో ఎక్కడైతే వాలంటీర్లు ఉంటారో వాళ్ళందరినీ వెంటనే విధులలోకి తీసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. మంగళవారం సచివాలయ ఉద్యోగులతో కలిసి వాళ్లకు టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. బుధవారం సచివాలయంలోని వాళ్ళది ప్రత్యక్షంగా సమావేశాలు పెట్టి చేయాల్సిన పనులపై అధికారులు దిశానిర్దేశం అయితే చేశారు. ఇకపోతే గ్రామ వార్డు సచివాలయ సంబంధించి ఇక్కడ ఏదైతే వాలంటీర్లు అయితే ఉన్నారో వాళ్ళ స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వెంటనే వాలంటీర్లకి అయితే తిరిగి ఇవ్వాలి. అలాగే మనకి స్మార్ట్ ఫోన్స్తో పాటు సిమ్స్ కూడా త్వరలో రెండు రోజులకైతే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూసినట్టయితే ప్రస్తుతం ఏపీలో వాలంటీర్ వ్యవస్థ I mean కొనసాగించే ఆలోచనలో ఉన్నట్టని మనం ఒక నిర్ణయం అయితే తీసుకోవచ్చు. ఎందుకు ఈ నిర్ణయం తీసుకోవాలని నేను చెప్తున్నానంటే, ప్రస్తుతం వరదలు రావడం వల్ల ఇక్కడ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో మిగతా గవర్నమెంట్ I mean ప్రభుత్వం కొంచెం ఆలస్యమైంది. అదే వాలంటీర్ అనే వ్యవస్థ ఉంటే ఆ చుట్టుపక్కల ఆ పరిధిలోనే మనం వాలంటీర్ విధులు నిర్వర్తిస్తుంటాం కాబట్టి ఎక్కడ ఎవరున్నారు, ఎక్కడ ఎవరికి వెంటనే తక్షణంగా మనం సహాయం అందించాలి, ఎవరికి ఫుడ్ ఉంది, ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మనం ఎంతమంది కుటుంబ సభ్యులకి ఆహారం అనేది అందించాలి, ఈ సమగ్ర ఏదైతే సమాచారం అనేది ఉందో అది అంతా వాలంటీర్గా ఆల్రెడీ ఇక్కడ మైండ్లో ఫిక్స్ అయిపోయింది. సో కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ఉంటే బాగుంటుందని ప్రతి ప్రజల సిటిజన్స్ అందరూ కోరుకుంటున్నారు. సో మనం కూడా దయ ఉంచి మన గవర్నమెంట్ మన వాలంటీర్ వ్యవస్థను తీసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు కూడా మన వాలంటీర్ వ్యవస్థను తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ప్రతి వాలంటీర్కి అయితే షేర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్.